Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇదైతే నా ప్రీవియస్ వీడియో, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా నాకు మొక్కలంటే ఎంత ఇష్టమో. నేను ఎన్ని రకాల విత్తనాలు కొంటానో, కానీ అయినా సరే ఎక్కడ మొక్కలు కనిపించినా నేనైతే కొనకుండా అస్సలు ఉండలేను. మేము లాస్ట్ టైమే మొత్తం విత్తనాలన్నీ వేసాము. అయినా సరే నేను బయటకు వెళ్ళినప్పుడు నాకు యాక్చువల్గా నేను chamanthi పూలు తెచ్చుకుందామని వెళ్ళాను. అక్కడ ఇవన్నీ నార్లు అమ్ముతున్నారు. banthi నారు, chamanthi నారు, మిరపనారు, టమాటా, వంగ ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇవన్నీ తీసుకొచ్చి మా అమ్మని సర్ప్రైజ్ చేశాను. చూసారు కదా, మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎన్ని మొక్కలు వేసినా మాకు ఇంకా తక్కువే అయినాయి అనిపిస్తుంది. అండ్ అంటే కొన్ని ఎక్కువ మనకి కాయలు వచ్చినా మిగతా వాళ్ళకి కూడా పంచి పెట్టచ్చు కదా. మనం పండించడంలో ఎంత ఆనందం ఉందో పంచి పెట్టడంలో కూడా మాకు అంతే ఆనందం ఉంది. కాకపోతే మాకు బాగా కోతులు వస్తాయండి. మనం 10 కాయలు ఉంటే 10 కాయలు 9 కాయలు కూడా కోతులే తింటాయి. అయినా పర్లేదు, ఒక్క చెట్టుకు ఒక్క కాయ మిగిలినా సరే 10 చెట్లకు 10 కాయలు వస్తాయి కదా అని చెప్పేసి నేను ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇక్కడి నుంచి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడి కోసమని నేను తీసుకొని వచ్చాను. వెళ్ళగానే అన్నీ వేసేయాలి, ఎందుకంటే మంచిగా ఉన్నాయి కదా, మళ్ళీ లేట్ చేస్తే పాడైపోతాయి, వడలిపోతాయి అని చెప్పేసి తీసుకొని వచ్చాను. అండ్ మీ అందరికీ ఒకటి చెప్పాలి, మీరు నా గోల్డ్ కలెక్షన్ వీడియో చాలామంది చూసారు, చాలా thank you. ఇంకా మీరు ఇలానే నా వీడియోస్ అన్నీ చూసి సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ తోటి ఇంకా చాలా చాలా వీడియోస్ చేయడానికి నాకు బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా, వచ్చేసాము. మాకైతే ఎన్ని మొక్కలు వేసినా సరే ఈ కలుపు అయితే బాగా వస్తుంది, గడ్డి ఈ నేలే అంతా, కానీ ఎంత ట్రై చేసినా పోవట్లేదు. ఆ కరివేపాకు చెట్టు చూసారు కదా, అది నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకొచ్చి వేశాను, మంచిగా సర్వైవ్ అయింది. అండ్ ఇదైతే మాకు వెనకాల స్పేస్లో ఇదంతా ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ క్లీన్ చేయించాము, అయినా సరే ఇలా గడ్డి వస్తూనే ఉంది. దాన్ని ఏం చేయాలనేది తెలియట్లేదు. చూసారు కదా ఎన్ని వంగ మొక్కలు నాటామో. నాకు చాలా ఇష్టం వంకాయలు అంటే. నేను గుత్తి వంకాయ, పొడుగు వంకాయ, అన్ని రకాల వంకాయలు తీసుకున్నాను ఇక్కడ. మీరు నమ్ముతారో నమ్మరో, ఓన్లీ వంకాయ మొక్కలే 90 120 తీసుకున్నాను. కట్టలో 20 అలా ఉంటాయి అంటే అలా 3-4 కట్టలు తీసుకున్నాను. నాకు అంత ఇష్టం కూరగాయలు పెంచడం అంటే. సరే ఆ రూపాయి ఇప్పుడు కాకపోయినా ఎప్పుడప్పుడు ఖర్చు అవుతుంది, దానికంటే మనం కూరగాయల మీద పెడితే మంచిగా ఆర్గానిక్గా తినచ్చు కదా. అందుకనే వీలైనంత వరకు నేను మొక్కలు విత్తనాలు కొంటూనే ఉంటాను. అండ్ ఈ కాకరకాయ చెట్లు అయితే మనం వేయక్కర్లేదు, తెలుసు కదా, ఎక్కడో ఒక్కడి నుంచి వస్తూనే ఉంటాయి. కంచె కాకరకాయలు అంటాం మేము, బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మామూలు కాకరకాయ కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఈరోజుకి వస్తే రేపు కాకుండా ఎల్లుండి చేసుకుందాం అనుకుంటే పండిపోతాయి. వెంటనే చేసుకోవాలన్నమాట. అంటే చేసుకుందాం అనుకున్నప్పుడే వాటిని తెంపుకోవాలి. అండ్ ఈ వాటర్ యాపిల్ చెట్టు అయితే నేను ఎప్పుడో వేసాను, 3-4 ఇయర్స్ అవుతుంది. కాయలు మాత్రం రావట్లేదు. ఒక్కసారి పూత వచ్చింది, అది కూడా కోతులు తెంపేశాయి చిన్న చిన్న కాయలు రాగానే, ఇంకా మళ్ళీ అసలు రావట్లేదు. ఇప్పుడు మీకు ఇది చూపించేసరికి నేను పేరు మర్చిపోయా. ఈ మల్లె చెట్టు అయితే మా అమ్మమ్మ వేసింది, మా అమ్మమ్మ తెచ్చిచ్చింది. తను ఇప్పుడు లేదు, కానీ తన జ్ఞాపకంగా నేను ఈ చెట్టును మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. దానికైతే ఎప్పుడు పూలు వచ్చినా వెంటనే దేవుడి దగ్గర పెట్టి చాలా ఆనందపడతాను. అండ్ నా వినాయక చవితి వ్లాగ్లో చూస్తే నేను ఈ పూలతోనే డెకరేట్ చేశానండి. ఇదైతే కొంచెం వేసాము అప్పుడు ఎప్పుడో 3-4 ఇయర్స్ బ్యాక్, ఇలా పాకుతూనే ఉంది. ఎంత పీకినా కానీ పోవట్లేదు. దానికి కూడా ఒక రెమెడీ ఆలోచించాలి, ఎందుకంటే వాటి కింద పాములు తిరిగే అవకాశం కూడా ఉంది. ఇవైతే మా గోంగూర చెట్లు. తెల్ల గోంగూర అయితే వేయకపోయినా వస్తుంది, ఎర్ర గోంగూర మాకు ఇష్టం, అది అస్సలు రావట్లేదు. బట్ ఇప్పుడైతే వెనక సైడ్ మొత్తం ఎర్ర గోంగూర వేశాను, మీకు త్వరలోనే చూపిస్తాను. ఈ వీడియో అయితే అస్సలు ఇన్ఫర్మేటివ్ కాదండి, బట్ నాకు మీ అందరితో మాట్లాడాలనిపించింది. డైలీ వీడియోస్ పెడతాను కదా, అందుకనే పెట్టాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, సపోర్ట్ చేయండి. Thank you all.